డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పలువురు కిడ్నీ బాధితులకు ఉచితంగా మందులు, ఇంజెక్షన్లు పంపిణీ చేశారు. Dollar charitable trust chairman Dollars Diwakar Reddy చేతుల మీదుగా వారి కార్యాలయంలో స్విమ్స్ హాస్పిటల్లో డయాలసిస్ చేసుకునే నిరుపేద కిడ్నీ బాధితులకు ఉచితంగా మందులు, ఇంజెక్షన్లు పంపిణీ చేశారు. Sri Venkateswara A P state kidney patients helpers association రాష్ట్ర అధ్యక్షులు కె వెంకటరామయ్య కిడ్నీ బాధితులు బస్ ఛార్జీలు పెట్టుకుని మందులు, ఇంజెక్షన్లు కొనుక్కోలేక మనోవేదనతో కుంగిపోతున్న వారి బాధలను చూసి ప్రతి నెలా కిడ్నీ బాధితులకు ఉచితంగా మందులు, ఇంజెక్షన్లు ఉచితంగా ఇచ్చి ఆదుకోవడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
ఎంతోమంది చేస్తామండి. దాంట్లో ఒక పార్టే కిడ్నీ పేషెంట్ ఎవ్రీ మంత్ మనం మెడిసిన్ ఇస్తాం, ఇస్తాం జరుగుతుంది. సో కాబట్టి ఇంతకుముందు నేను వెంకటరమణ కూడా చెప్పాను, మీకు అందరికీ నేను నిలబడి చేయడం కూడా మా ఊరు గ్రామస్తులు నేను చాలా ఆనందపడుతున్నాను. ఎందుకంటే అన్న చెప్పినట్టుగా అతను స్వార్థం తీసుకోకుండా పది మందికి కిడ్నీ పేషెంట్ నేను అతను పడే బాధ ఇంకో పది మందిని హెల్ప్ చేస్తూ వస్తున్నాడు. మీకు అతను ముందు సహాయం ఆల్రెడీ ఎంతో మందికి నేను కిడ్నీ చేశాడు, ఈవో కలిశాడు, చాలా లెటర్స్ అన్ని ఇచ్చాడు. మేము ఇంకొక డయాలసిస్ సెంటర్స్ కూడా ఇంకొకటి రెండో ఎక్స్ట్రాగా స్విమ్స్లో పెట్టాలని కూడా ఆల్రెడీ మనం మేము డైరెక్టర్ కూడా మాట్లాడాను. కొత్త డైరెక్టర్ వచ్చిన తర్వాత ఒకసారి మాట్లాడేసి ఈవో గారితో ఒకసారి మాట్లాడి దాంట్లో ఇంకో పెట్టిస్తాను.